చేవెళ్ల సమీపంలోని మీర్జాపూర్ బస్సు ప్రమాద ఘటన ఇప్పుడు రాజకీయ వేడిని రాజేస్తోంది. ఈ ఘటనకు సంబంధించి ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డిని ఉద్దేశించి బీఆర్ఎస్ నేత పటేళ్ల కార్తీక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై బీజేపీ శ్రేణులు తీవ్రంగా మండిపడ్డాయి. బీజేపీ ముఖ్య నాయకులతో కలిసి చేవెళ్లలో విలేకరుల సమావేశం నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే కేఎస్ రత్నం పటోళ్ల కుటుంబంపై సంచలన ఆరోపణ చేశారు. ఎంపీ కేవీఆర్ను ఏకవచనంతో సంబోధించడంపై రత్నం ఆగ్రహం వ్యక్తం చేశారు. వార్డు మెంబర్ స్థాయి కూడా లేని కార్తీక్ రెడ్డికి ఎంపీని విమర్శించే అర్హత లేదని తేల్చి చెప్పారు. దశాబ్దాలుగా చేవెళ్లను పాలించిన పటోళ్ల కుటుంబం అభివృద్ధిని విస్మరించిందని, వారికి రాజకీయ సమాధి తప్పదని రత్నం హెచ్చరించారు. మండలాల్లో ప్రభుత్వ జూనియర్ కళాశాల లేకపోవడం, ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు పేరుతో 800 కోట్ల దిగమింగారంటూ సంచలన ఆరోపణ చేశారు. అటు ఎమ్మెల్యే కాలె యాదయ్య 111 జీవో ఎత్తివేయిస్తానని హామీ ఇచ్చి పార్టీలు మారారు. మరి జీవో ఎత్తివేశాడా అంటూ సూటిగా ప్రశ్నించారు. అభివృద్ధి కట్టుబడి ఉన్న ఎంపీ కేవీఆర్ను విమర్శిస్తే సహించేది లేదని మాజీ ఎమ్మెల్యే రత్నం స్పష్టం చేశారు. ఈ సమావేశంలో పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మీరు పీకవలసింది పోయి అవతలైనను మీరు ఏం పీకిండని మాట్లాడుతూ ఉన్నారు. అంటే మీ నోట అట్లాంటి మాటలు రావడం దురదృష్టకరం, ఇది బాధాకరం. ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ఈ 1000 కోట్ల రూపాయలే కాకుండా ఇవాళ 200 రోడ్లు వేయించినాడు ఎంపీ విశ్వేశ్వరరెడ్డి గారు. అసలు గతంలో ఎవరైనా ఎంపీ ముఖం చూసినారా? ఈ ప్రాంత ప్రజలు ఎంపీ గారి దగ్గర పోగలిగినారా? ఆనాడు టీఆర్ఎస్లో ఉన్నా కానీ ఇలా బీజేపీలో ఉన్నా కానీ ఎంపీ గారు వారంలో ఒకసారన్నా తన నియోజకవర్గం తిరుగుతాడు, నియోజకవర్గం అభివృద్ధి కొరకు పట్టించుకుంటాడు. ఇవాళ 200 సీసీ రోడ్లు వేసిండంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్ఆర్జీఎస్ కానీ అదేవిధంగా ఆయన ఫండ్స్తో కానీ అనేక ఊర్లలో సీసీ రోడ్ల నిర్మాణం జరుగుతూ ఉంది. ఇలాంటి వ్యక్తిని పట్టుకొని, పనిచేసే వ్యక్తిని పట్టుకొని, ఒక చదువుకున్న వ్యక్తి, సంస్కారం ఉన్న వ్యక్తి, ప్రజలంటే ఆలోచించే వ్యక్తి, అట్లాంటి వ్యక్తి కొరకు మీరు మాట్లాడడం ఎంత బాధాకరమో మీరు ఆలోచించాలి. ఆయన కార్తీక్ రెడ్డి మాట్లాడతాడు, రాజకీయాలు మాట్లాడొద్దు కానీ ఆయన మాట్లాడతాడు, రాజకీయాలు మాట్లాడొద్దు అనుకుంటేనే మాట్లాడతాడు. అంటే మొగని కొట్టి మొత్తుకున్నట్టు ఎట్లా ఉంది చూడండి ఇది. ఈ రకంగా మాట్లాడడం మేమైతే సముచితం అనుకోవడం లేదు. చేవెళ్ల ప్రజలు కూడా వాళ్ళని విశ్వసించట్లేదు. ఇన్ని సంవత్సరాల అధికారం కట్టబెడితే ఏమి చేయకుండా, ఏ కార్యక్రమాలు చేయకుండా మీదికెళ్ళి మాట్లాడడం అనేది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి ఇది. ఈ చేవెళ్ల ప్రజలు గమనిస్తారు. చేవెళ్ల ప్రజలకు తెలియక కాదు, ఏదో కొన్ని వాట్సాప్లలో రాంగ్ మెసేజ్లు పెట్టి రోడ్డు చక్కగా ఉంటే యాక్సిడెంట్లు ఎక్కువైతాయని అన్నాడని, లేకుంటే గుంతలు రోడ్డు ఉంటే యాక్సిడెంట్లు కావన్నాడని ఇవన్నీ వక్రీకరించి చెప్తా ఉన్నారు. రోడ్డు నేషనల్ హైవే, ఆయన మాట్లాడింది నేషనల్ హైవేలు అన్నీ కూడా స్టేట్గా ఉంటాయి. దౌర్భాగ్యం ఏంటంటే మన దగ్గర స్టేట్గా లేకుండా అనేక వంకలు వస్తున్నాయి కాబట్టి ఈ వంకల వల్ల ఇంకా యాక్సిడెంట్లు అవుతాయి అని చెప్పడం తప్ప ఆయన వేరే రకంగా మాట్లాడలేదు, దాన్ని వక్రీకరించి మాట్లాడుతూ ఉన్నారు. ఇది బాధాకరం. ఇంకోటి, పరిగి ఎమ్మెల్యే.
ఇక్కడ ఎంపీ గారు, మా ఎంపీ ఉన్నాడు కాబట్టి వాళ్ళు రాలే. ఇక్కడ మా పార్లమెంట్ సభ్యులు, మా సభ్యులు ఉన్నాడు. ఆల్రెడీ ఆయన నేరుగా ప్రధానమంత్రికి లెటర్ రాయడం జరిగింది. ప్రధానమంత్రి గారు స్పందించి ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం జరిగింది.
మంత్రులు స్పందించలేరు అని.
అందుకనే మంత్రులు కూడా స్పందించరు.
అంటే మన జిల్లాకు ఉన్న మన జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తుంది కదా ఆయన, మన కిషన్ రెడ్డి.
ఎవరు? కిషన్ రెడ్డి మన జిల్లా నుండి కాదు, హైదరాబాద్ పార్లమెంట్ మన రాష్ట్రం నుండి.
అంటే
అయినా ఇక్కడ నేను ఒకటి అడుగుతా ఉన్నా, ఆయన వాళ్ళు ఎంపీ ఒకవేళ మా ఎంపీ లేకపోతే ఇక్కడ మా ప్రధానమంత్రి గారు స్పందించకపోతే తప్పకుండా వాళ్ళు ప్రధానమంత్రితో మాట్లాడతారు, మంత్రులు స్పందిస్తారు. ఇక్కడ ఎంపీ గారు ఆల్రెడీ స్పందించారు, స్పాట్లకు వచ్చిండ్రు. ఇమీడియట్లీ ఎంపీ గారు ప్రధానమంత్రికి లెటర్ పెట్టినాడు, అక్కడ నుంచి మనకు రెస్పాండ్ వచ్చింది, అంత వచ్చింది.